మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో వామపక్ష పార్టీలైన C P I, C P M, C P I M L, mass line పార్టీల ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరుతూ కేంద్రంలోని స్థానిక ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి తదనంతరం ఆర్డీఓ గణేష్ కి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా వామపక్ష పార్టీ నాయకులైన తమ్మెర విశ్వేశ్వరరావు, కొత్తపల్లి రవి, బొల్లం అశోక్లు సంయుక్తంగా మాట్లాడుతూ తొర్రూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి ప్రజా సమస్యలను తక్షణమే తీర్చాలని స్థానిక ఆర్డీఓకి వినతి పత్రం అందజేయడం జరిగిందని తెలుపుతూ స్థానిక ఎమ్మెల్యే యశస్విని రెడ్డి ఎన్నికల ముందు తొర్రూరు పట్టణ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను తక్షణమే నెరవేర్చాలని పేర్కొంటూ ప్రజారోగ్య దృష్ట్యా వంద పడకల ఆసుపత్రిని వెంటనే నిర్మించాలని, ఆసుపత్రి నిర్మాణాన్ని మడిపల్లి నుండి తొలగించి అన్నారం వెళ్లే మార్గంలో నిర్మించాలని కోరుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి సంబంధిత అధికారులు వెంటనే చొరవ చూపాలని, లేని ఎడల ప్రజలను ఐక్యం చేసి ప్రజా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు ఉద్యమిస్తామని అన్నారు. కార్యక్రమంలో వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే తొర్రూరు ప్రాంత సమస్యలు వెంటనే తొర్రూరు ప్రాంత సమస్యలు వెంటనే వంద పడకల ఆసుపత్రిని వెంటనే.
తొర్రూరు ప్రాంత ప్రజా సమస్యలను పరిష్కరించాలని వామపక్షాల పార్టీలైన C P I, C P M, C P I mass M L ఆధ్వర్యంలో తొర్రూరు పట్టణ కేంద్రంలో స్థానిక ఆర్డీఓ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి తదనంతరం ఆర్డీఓ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. మనతోటి వామపక్ష నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే. తమ్మెర విశ్వేశ్వరరావు, సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యులు. తొర్రూరు ప్రాంత సమస్యల్ని పరిష్కారం చేయాలనే డిమాండ్ మేరకు వామపక్ష పార్టీలు, ముఖ్యంగా సిపిఐ, సిపిఐఎం, సిపిఐఎంఎల్ మాస్లైన్ పార్టీల ఆధ్వర్యంలో ఈ తొర్రూరు ప్రాంత సమస్యల పరిష్కార వేదిక ఒకటి ఏర్పాటు చేసి తద్వారా ఈ ప్రాంత సమస్యల్ని వెలికితీయటం కోసం ప్రాంత సమస్యల్ని కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకుని వచ్చి పరిష్కారం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం చేపడుతున్నాం. ఈరోజు ముఖ్యంగా ఆర్డీఓ గారికి, స్థానిక ఆర్డీఓ గారికి ఒక వినతి పత్రం ద్వారా మా యొక్క డిమాండ్లను వారి ముందుంచాం. ప్రధానంగా ఈ ప్రాంత ప్రజల అవసరాలను తీర్చడం కోసమని ఒక వంద పడకల ఆసుపత్రి నిర్మాణం చేయాలని గత ప్రభుత్వంలో మేము డిమాండ్ చేశాం. దానికి ఆ ప్రభుత్వంలో మంజూరైన నిధులు కూడా మంజూరైనాయి. కానీ స్థల సేకరణ చేయకపోవడం వల్ల అలాగే ఉంది. కానీ ఇవాళ మారినటువంటి ప్రభుత్వం, స్థానిక ఎమ్మెల్యే గారు ఈ ఆసుపత్రిని మడిపెల్ల ప్రాంత ప్రాంతానికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తుండగా మాకు తెలిసింది. కానీ అది పద్ధతి కాదు. అది ఖచ్చితంగా తొర్రూరు ప్రాంతంలో ఉన్నటువంటి ముప్పై నలభై వేల మంది జనాభాకి అవసరమైనటువంటి ఈ యొక్క ఆసుపత్రి, అదేవిధంగా చుట్టుప్రాంత చుట్టుపక్కల ప్రాంత ప్రజలకు కూడా ఒక కేంద్రంగా ఉన్నటువంటి తొర్రూరు మండల కేంద్రంలోనే ఆ ఆసుపత్రి నిర్మాణం చేయాలి. ఒకవేళ ప్రభుత్వ భూమిని కొనాలంటే నిధులు లేకపోతే వా వామపక్ష పార్టీలుగా మేము గ్రామ గ్రామాన మండల కేంద్రంలో షాపు షాపుకు తిరిగి మేము నిధులు వసూలు చేస్తాం.
Kothapalli Ravi, C P I M L mass line Mahabubabad జిల్లా సహాయ కార్యదర్శి. తొర్రూరు ప్రాంత సమస్యల పరిష్కార పోరాట కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఆర్డీఓ ఆఫీసు ముందు నిరసన తెలియజేసి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. దీంట్లో ముఖ్యమైన సమస్యలు డివిజన్ కేంద్రమైన తొర్రూరులో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నవి కూడా వేరే ప్రాంతాలకు వెళ్ళిపోవటం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఫైర్ స్టేషను ఏర్పాటు చేయాలి, సబ్ రిజిస్టార్ ఆఫీసును ఏర్పాటు చేయాలి, ఎస్టీఓను ఏర్పాటు చేయాలి. అదే రకంగా ఇక్కడున్న ప్రజలకు ఉపయోగపడే మినీ స్టేడియం ఒకటి, తర్వాత మినీ ట్యాంక్ బండు నిధులు సంబంధించి అవి వచ్చి నిరుపయోగంగా ఉన్నవి. ఇంకొక నెల గడిస్తే అవి కూడా ల్యాబ్స్ అయ్యే ప్రమాదం కూడా ఉన్నది. వీటిని పట్ల ప్రభుత్వం దృష్టి పెట్టి ముఖ్యంగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే గారు, ఈ పార్లమెంటు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎంపీ గారు దృష్టి పెట్టి ఈ సమస్యలను పరిష్కారం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
బొల్లం అశోక్, సిపిఎం పార్టీ మహబూబాబాద్ జిల్లా కమిటీ సభ్యులను. ముఖ్యంగా తొర్రూరు మున్సిపాలిటీ అయినాక తొర్రూరులో రావాల్సినన్ని డెవలప్మెంట్స్ కార్యక్రమాలను గత ప్రభుత్వం చేయడంలో కొంత విఫలమైంది. ఈ ప్రభుత్వం కూడా పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎన్నికల ముందు అనేక హామీలు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారు ఎన్నికల తర్వాత ఎన్నికలై పద్నాలుగు నెలలైనా కూడా ఎలాంటి హా ఏ హామీని కూడా నెరవేర్చేటువంటి ప్రయత్నం చేయడం లేదు. కాబట్టి తక్షణమే మా అంటే మున్సిపాలిటీకి సంబంధించిన దాంట్లో సైడ్ డ్రైనేజీలు పోస్తా ఉన్నారు. ఆ సైడ్ డ్రైనేజీ మొత్తం కూడా తొర్రూరు మున్సిపాలిటీ మొత్తానికి ఆ డ్రైనేజీని విస్తరించాలని, అదేవిధంగా దాని చుట్టూ ఇరువైపులా రోడ్డును కూడా పూర్తి చేసి వర్షాకాలంలో ఇబ్బంది లేకుండా సీసీని వేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ సబ్ రిజిస్టర్ ఆఫీస్ను ఏర్పాటు చేయాలని, అదేవిధంగా ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయాలని డిమాండు గత సంవత్స కొన్ని సంవత్సరాలుగా ఉంది. ఆ డిమాండ్ నెరవేర్చడంలో కూడా ప్రభుత్వం సుముఖత చూపించడం లేదు. అదేవిధంగా తొర్రూరు డివిజన్ ఇంత అభివృద్ధి అయినటువంటి సందర్భంలో విద్యా కేంద్రంగా కూడా అభివృద్ధి కావాల్సినటువంటి అవసరం ఉంది. దానికి టెక్నికల్ కోర్సులు ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ప్రాథమిక బాలికల ఉన్నత పాఠశాల కూడా ఏర్పాటు చేయాలనేటువంటి డిమాండ్ ఉంది. ఇప్పటికే తొర్రూరులో స్ట్రెంత్ బాగా ఉంది. అందులో ఇంకా అది కాకుండా ఇంకా బాలికల స్కూల్ను కూడా ఏర్పాటు చేస్తే మంచి ఫలితం వస్తుంది. కాబట్టి బాలి బాలికల పాఠశాలను ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తాను. ఇవన్నీ సమస్యలు.
తొర్రూరు ప్రాంతం ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలను ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యే గారు మరియు అధికారులు వెంటనే స్పందించి సమస్యలను తీర్చాలని వీరు కోరుకుంటున్నారు. Mohammed Ameer, A V news, Thorrur.